Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ చూసారా, న్యూ ఇయర్లో మా ఫస్ట్ కిట్టి అయింది, రత్న అని వాళ్ళ ఇంట్లో అయింది. అందరం హౌసీ ఆడుతున్నాము, మేము ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నాము ఇవన్నీ కూడా వీడియోలు తీసాను. అందరం ఎంత ఎంజాయ్ చేసామని. స్నేహమైరా జీవితం, ఇంకో రత్న అని ఆ కుర్చీలో కూర్చుని ఆవిడదనమాట ఈ కిట్టి పార్టీ వాళ్ళ. అదిగో ఈవిడిది, ఈవిడ రమా, మీకు తెలిసిన ఆవిడే కదా. అయితే ఏంటి తెలుసా, స్నేహమేరా జీవితం అనే పాటను చూసారు. అలాగా ఫ్రెండ్స్లోని నెలకోసారి కలిస్తే నెలకి సరిపడా బూస్టింగ్ వస్తుందండి. ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తామో, ఎంత బాగుంటుందో. అయితే ఈ స్నేహం గురించి ఒక కథ చెప్తాను. మా అల్లర్లు, మా వంటలు, మా తిళ్ళు, మేము ఆడుతున్న ఆటలు, తీసుకున్న ఫోటోలు, వీడియోలు అన్నీ స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? పదండి అయితే కథలోకి. Welcome అండి. ఇద్దరు స్నేహితురాల గురించి ఒక కథ. ఓ గ్రామంలోనేమో సీత మరి రమ అని ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. అయితే ఓ సీత ఒకటి రెండేళ్ళు పెద్దది, రమ అన్న అమ్మాయి చిన్నది. కానీ వారు ఎప్పుడూ కలిసి ఆడుకుంటుండేవారు అనమాట. వయసుతో నిమిత్తం లేదు, పెద్ద చిన్న లేదు, ఫ్రెండ్షిప్ అంతేను. ఇద్దరు చక్కగా కలిసి ఆడుకుంటూ ఉండేవారు. అయితే వాళ్ళకి ఒకరోజు అందమైన పూల తోట కనిపించింది. ఎంతో అందంగా ఉంది, ఎంతో ఆకర్షణీయంగా ఉంది. అసలు ఆ పూల తోట చూడగానే వాళ్ళని వాళ్ళు మైమర్చిపోతున్నమాట. అంతేకాకుండా పూల తోట కదండి, మంచి మంచి పూల వాసనలతో నిండి ఉంది. ఎంతో నేను పూల అబ్బాయి ఎంత బాగుంది సీత అంటే ఎంత బాగుంది రమ అనుకుంటే ఇద్దరు ఆ పూల తోటలోకి వెళ్దాం అనుకుంటారనమాట. సీతారామ కూడా ప్రతిరోజు కొన్ని గంటలు అలా పూల తోటలో ఆడుకోవడం, కొన్ని గంటల పూల తోటలో గడిపి కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగాను చక్కగాను ఎంతో ఆడుతూ పాడుతూ ఎంతో చక్కగా ఉండేవారు అనమాట. అయితే ఒకరోజు రమా కాళ్ళలోనే ఓ ముళ్ళు గుచ్చుకుంది. ఇక తన నొప్పికి చలించిపోయి మూలిగింది అనమాట. ఇంకెంత నొప్పో వచ్చింది, పాపం భరించలేకపోతుంది. ముళ్ళు గుచ్చుకుంటే కొన్ని కొన్ని ముళ్ళు గట్టిగా ఉంటాయి కదా, పెద్ద ముళ్ళు ఉంటాయి కదా, ఏదో ఏదో తుమ్మ ముళ్ళులు అవిను, అది బాగా గుచ్చుకునేసరిలా చాలా బాధపడిపోతుంది, భరించలేకపోతుంది. సీత ఏం చేసింది, వెంటనే రమను పట్టుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయి ఏదో ఫస్ట్ ఎయిడ్ చేస్తాం కదా, ప్రథమ చికిత్స అది చేసిందనమాట. అది ఒకళ్ళ పట్ల ఒకళ్ళ ఆప్యాయత అభిమానం చూడండి చక్కగాను. వాళ్ళేమోని ఇద్దరు ఆడుకుంటారు, ఒక వయసు వాళ్ళు కాదు, ఒకళ్ళు పెద్ద ఒకళ్ళు చిన్న. కానీ పెద్ద చిన్న అని చూడకుండాను, అందులో వయసుతో నిమిత్తం లేకుండా ఫ్రెండ్షిప్ అన్నది, అందులో ఫ్రెండ్స్ కలిస్తే అల్లరి అన్నది ఎలా ఉంటుందో మమ్మల్ని చూడండి. అయితే తీసుకెళ్ళింది, ప్రథమ చికిత్స చేసింది, చక్కగా ముళ్ళు తీసేసింది. ఎంతో హ్యాపీగా అమ్మాయి కూడా ఫీల్ అయ్యి చాలా thanks చెప్తే సీత దెబ్బలాడింది అనమాట. మనకి thanks ఏంటి, నువ్వు నేను ప్రాణ స్నేహితులం, నువ్వు పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళమైనా మన ఇద్దరం స్నేహితులం అంతేను, అని చెప్పి దెబ్బలాడి నువ్వు అలా అనకూడదు అని చెప్పింది. ఇదండి. అయితే స్నేహితులు ఎప్పుడు కూడా ఏంటంటే స్నేహితులు అన్నవాళ్ళు ఎప్పుడూ ఒకళ్ళొకళ్ళు విడవకుండా ఏదో ఒక సహాయం చేసుకుంటూ ఉంటారు. స్నేహం అనేది ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఆప్యాయత ఉండాలి. అంతేగాని థ్యాంక్స్లు చెప్పడం ఇది అది కాదు. నువ్వు thanks చెప్పేసి వాళ్ళతో వెళ్ళిపోతావా, మరి నాతో రావా, నాతో ఆడుకోవా అని సీత దెబ్బలాడుతుంది. దాంతో సరే లేదు లేదే అని వచ్చేసారు. అప్పుడు రమ ఆనందంగాను సీత కృ మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకొని తన స్నేహితురాలు అమ్మాయి స్నేహితు అదే ఆ స్నేహితురాల మీద మరింత ప్రేమతోటి మరింత అభిమానం ఆశతోటి ఎంతో చక్కగాను ఇద్దరు కలిసి ఉన్న ఉంటూ ఉండేవారు అనమాట. సీతారామ స్నేహం ఇంకా మరింత బలపడిపోయిందనమాట. మళ్ళీ వారు ఎప్పటి నుంచో మంచి స్నేహితులుగా జీవితాంతం కూడా మంచి స్నేహితులుగా ఉండిపోయారండి. చిన్న కథ అయినా ఎంత నీతి ఉందో చూసారా. ఇదిగో మా అల్లరి ఏంటి తెలిసిన, అగో ముందంతానేమో ఫోటోలు అవి అయ్యాయి కదా, ఆవిడకి డబ్బులు ఇచ్చాం. ఈ న్యూ ఇయర్ కదా కేక్ అంటేనేమో ఇగో ఈ చివరినున్న ఆవిడ ఈవిడే రత్న, అది కేక్ కట్ చేయండి, కేక్ ఎవరని తినాలండి, కేక్ ఎందుకు అనేసరికి ఆవిడ ఎంత ప్లాన్డ్గాను ఈ హల్వా చేసి కేక్లా చేసి దాని మీద హ్యాపీ న్యూ ఇయర్ అని చక్కగా జామ్తో రాశారండి. అది ఎంత టేస్ట్ వచ్చిందోనండి. ఇలా కూడా చేస్తాను ఫస్ట్ టైం నేను చూశాను, అంతేగాని నాకు తెలీదు, నేను కూడా చూడడం. నేను చేస్తాను పద్మగారు, కేక్ వద్దంటే కేక్ చేయను అని చెప్పాను, చేయకండి అని చెప్పేసాను, కేక్ చేయను అన్నారు. చక్కగా ఇది చేశారు. ఎంత అసలు అది అందరం ఇలా ఒకరికొకళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ స్వీట్ తినిపించుకుంటూ ఎంత ఎంజాయ్ చేసామో, ఫుల్గా ఎంజాయ్ చేసాం. వీళ్ళతో వీళ్ళ ఇంటి ఎదురుకుండా ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి వీడియో తీస్తుందనమాట. మంచి హిందీ అమ్మాయి, అమ్మాయి చాలా మంచిది. అందుకని అమ్మాయి ఫో వీడియోలు ఫోటోలు బాగా తీసింది మాకు. ఎంతో ఎంజాయ్ చేసామండి. మరి నెక్స్ట్ టైం వాస వసంత అనే ఆవిడకి కిట్టి వచ్చిందనమాట. ఇదిగో ఒకడికొకడు స్వీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవడం, స్వీట్లు తినిపించుకోవడం, సరదా. గేమ్లు పెద్దగా ఆడలేదండి ఈ మాట. ఎప్పుడు గేమ్లు బాగా నాలుగైదు గేమ్లు ఆడి ఒకరికొకళ్ళం చక్కగా నువ్వు గిఫ్ట్లు ఇచ్చుకునేవాళ్ళం. కానీ మా అన్ని గిఫ్ట్లు రత్న మామూలుగానే ఇచ్చారు ఆవిడ. ఇందాక బ్యాగులు చూపించాను చూసారా, ఆ బ్యాగులు రజనీ అని నేను ఆవిడ మనవడి బా పుట్టినరోజు వీడియో కూడా పెట్టాను, మన Bebakka vlogsలోనే పెట్టినట్టున్నాను, అయితే నడిమింటిలోనే పెట్టాను. వాళ్ళ మనవడు పుట్టినరోజుకి మేము అందరం వెళ్తే వెళ్ళాము, అప్పుడు గిఫ్ట్లు ఇవ్వలేదన్నమాట. అందుకు ఎంత మంచి మంచి హ్యాండ్ బ్యాగులు తెచ్చి ఇప్పుడు ఇచ్చారు ఆవిడ మాకు. చాలా సూపర్గా ఉన్న హ్యాండ్ బ్యాగులు, అదిగా ఓపెన్ చేసి చూపించాం కదా ఆవిడ ఇచ్చిన హ్యాండ్ బ్యాగులు అన్నీను.
ఇలాగ అంటే ఒకరికొకళ్ళు ఏమంటే లేక ఇచ్చిపుచ్చుకోవడం కాదండి. మన దగ్గర చెప్తున్నాను కదా, ఎంత ఉన్నా ఒకళ్ళు ఐదు రూపాయలు పెట్టు చాక్లెట్ కొని ఇచ్చిస్తే మన దగ్గర అమెరికన్ చాక్లెట్లు ఉన్నా కూడా మనకి ఇది అవ్వదు. ఇగో ఈ బ్యాగులండి అందరికీ ఒకేలాంటివి, అసలు అంత పార్షియాలిటీ కూడా ఉండదు మాకు. అందరికీ ఒకలాంటి బ్యాగులే ఇచ్చింది. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యాం. అది ఇంత చక్కగా ఎంజాయ్ చేస్తామండి. మీరు అందరూ ఇలా కిట్టి పార్టీలు ఎంజాయ్ చేస్తారా? ఇలాగే చేసుకుంటారా ఉంటారా ఫ్రెండ్స్ తోటిను? వయసు చెప్పాను కదండి, దీనికి వయసుతో నిమిత్తం లేదు. అదిగో ఇవాళ ఏంటంటే ఆ బ్యాగులు ఇచ్చారు రజనీ అన్న ఆవిడే స్వీట్ కార్న్ సాంబార్ చేసుకొచ్చారండి, చాలా బాగుంది. ఇవేమో కాలీఫ్లవర్ పకోడీలు, పులిహార, పెరుగు, స్వీటు, తర్వాత మాకు అది చూశారు కదా మీరు. తర్వాత ఏంటి మిరపళ్ళు టమాటా పచ్చడి, మిరపళ్ళు వచ్చేస్తున్నాయి కదా, మిరపళ్ళు టమాటా పచ్చడి, మిక్సరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం చేస్తాం కదా. ఎన్ని విందు భోజనమేనండి బాబు. చిక్కుడుకాయ కూర, క్యారెట్ కూర, ఉసిరికాయ పచ్చడి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇన్ని రకాల ఐటమ్స్ తినగలమండి అసలు.
ఇయ్యాల వారి విందు ఆహా నాకే ముందు.
పాపళ్ళు, ఇగో ఈవిడే రజనీ అంటే చూడండి, ఈవిడ పాట పాడేది పెడతాను. చూశారు కదండి. ఇలా పాటలు అసలు ఎన్ని రకాల పాటలు పాడాం కానీ యూట్యూబ్లో అన్నీ పెట్టకూడదు మా రూల్స్ ప్రకారం అని పెట్టట్లే. కానీ అసలు ఆ మాటలు డైలాగులు వింటే చిన్న పిల్లలు కాలేజీ పిల్లల కన్నా ఎక్కువగా, అంటే చిన్నపిల్లలు అంటే కాలేజీ స్టేజ్లో ఎలా ఉంటాం అలా అల్లర్లు, కేకలు, అరుపులు, తిట్టుకోవడాలు అంటే సరదాగాను ఒకళ్ళనొకడు అనుకోవడాలు ఇలా రకరకాలుగా ఉండండి. ఎంత ఎంజాయ్ చేస్తామంటే నిజంగా కిట్టి పార్టీ ఎప్పుడు వస్తుందా అని వన్ ఈ ఇప్పుడు అయిపోయిందా మళ్ళీ కిట్టి పార్టీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఇగో ఈ ఆరెంజ్ కలర్ ప్లేట్ పట్టుకున్నారు చూసారు, ఇగో నోట్లో పెడుతున్నా ఆవిడ. ఇగో ఈ వసంత ఈవిడకి వచ్చింది next month. Next month kitty వాళ్ళ ఇంట్లో పార్టీ అప్పుడు మళ్ళీ మంచి మంచి వీడియోలు పెడతాను. ఇవాళ ఒక ఆవిడ మిస్ అయ్యారు, జయశ్రీ అన్న ఆవిడ, ఆవిడ ఊరు వెళ్ళారని. ఇంకా ఎప్పుడైనా అందరూ ఉండడం కష్టమే కదండి, పన్నెండు మంది, అందులో బా కొంచెం పెద్దవాళ్ళం అయిపోతే ఏముంది, పిల్లల దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఏవో ఫంక్షన్స్ ఉంటాయి, ఇలా రకరకాలు ఉంటాయి కాబట్టి అలాగా. కానీ మ్యాక్సిమం మటుకు అందరూ ఉన్నప్పుడే పెట్టుకోవాలని ఆలోచిస్తాము, అలాగే పెడతాము. ఎందుకంటే ఎంజాయ్మెంట్ అండి ఇదంతా కేవలం అండి. పెద్దవాళ్ళం అయిపోయాము, ఇంట్లో కూర్చుందామా, తిన్నామా, పడుకున్నామా, ఎంతసేపు ఇంట్లో వాళ్ళకి వండి పెట్టామా కాదండి. మనకి మనం బూస్టింగ్ ఎలా ఇచ్చుకోవాలంటే ఇలాంటివి ఇచ్చుకొని ఇలాంటివి ఎంజాయ్ చేస్తూ మనకి మనం బూస్టింగ్ ఇచ్చుకోవాలి, మనకి మనం ఎంజాయ్మెంట్ క్రియే క్రియేట్ చేసుకోవాలండి. ఎంతసేపు ఇంట్లో కూర్చొని ఇంట్లో చెయ్యొద్దు అన్నాం, ఇంట్లో మొత్తం పని చేసుకోవాలి, ఇంట్లో మొత్తం బాధ్యత మనమే తీసుకోవాలి. మనం కాకపోతే ఎవరు తీసుకుంటారండి, మనమే తీసుకోవాలి. కానీ ఇలాగ కూడా మంత్లీ వన్స్ ట్వైస్ చక్కగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్తో ఉండాలి. నాకు ఆ నైటీ వేసుకున్నారు చూసారా, ఆవిడే ఫ్రాక్లా వేసుకున్నారు, హిందీ ఆవిడనమాట. ఆవిడే మాకు వీడియోలో ఫోటోలు తీశారు, చాలా బాగా తీశారండి. చాలా మంచి అమ్మాయి అమ్మాయి. వీరత్న వాళ్ళ ఇంటి ఎదురుగుండానే ఉంటారు అపార్ట్మెంట్లోని. అదే అన్నారు ఆవిడ కూడా, చాలా మంచి అమ్మాయి, చాలా హెల్ప్ చేస్తుందండి, చాలా సరదాగా ఉంటుంది అని. ఇది చూసారా? అలాగంటే నేను అదే చెప్పేది అంటే కిట్టి కన్నది వయసుతో నిమిత్తం లేదు, కులం మతం భేదం లేదు, ఏమీ లేదు. మనం మనం మనసులు కలిస్తే ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అంతేగాని ఏదో గిరిగీసుకొని నా ఇంట్లో నేను కూర్చుంటాను, మీ ఇంట్లో మీరు కూర్చుంటారా, ఎంతసేపు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోకుండా పలకరించుకోకుండా ఇవన్నీ కాకుండా ఒకళ్ళొకళ్ళు పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చెయ్యాలి. అప్పుడు మన జీవితంలో మార్పులు వస్తాయి. ఎందుకంటేనండి వృద్ధాప్యం వచ్చేసింది అంటే, వృద్ధాప్యం కదా, ఫిఫ్టీ సిక్స్టీ దగ్గర నుంచి మనుషులు ఏంటంటే డల్ అయిపోతూ ఉంటాం. ఎంత డల్ అయిపోతాం, ఇంకేములే, ఇంకెందుకులే, ఇవన్నీ చాలులే, ఇన్ని ఇన్ని వండుకోవాలంటే ఒక ఐటెం చాలులే, లేదు అంటే ఇంకేం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏమిటి చేస్తాంలే, పడుకుందాంలే, ఏదో ఇల్లు ఒక ఇల్లు సర్దుకోం, వాకలు సర్దుకోం, ముఖ్యంగా అవన్నీ పోనీయండి, మన మీద మనకి శ్రద్ధ పెట్టుకోమండి. ఇలా బయటికి వెళ్తున్నామంటే మాకు మాకు ఎంత ఇంట్రెస్ట్ అంటే చీరలు కట్టుకోని చీర కట్టుకోకుండా కిట్టికి వెళ్ళాలి, అందరం వెతుక్కొని వెతుక్కొని చీరలు కట్టుకుంటాం సరదాగా. ఇదేం కాంపిటీషన్ కాదు, ఏమీ కాదు, అలా వెతుక్కొని సరదాగా అనమాట. ఎవరైనా మన చీర బాగుందంటే మనకు అదో ఆనందం కదా, అలా ఎంజాయ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే మనకి మానసికంగాను తర్వాత మెంటల్గాను చాలా హ్యాపీగా ఉంటామండి. అందుకని మీకు ఇప్పటిదాకా కిట్టి లేదు, ఫ్రెండ్స్ లేదు, ఫ్రెండ్స్ గ్రూప్ లేదు, ఎవరో ఒకళ్ళు లీడర్షిప్ నడుం కట్టుకొని ఒకళ్ళు వెళ్ళండి, ఒకళ్ళు నా మీ ఫ్రెండ్స్ అందరినీ కూడదీయండి, ఇలా కలుస్తూ ఉండండి. కలుసుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ కిట్టీలే అక్కర్లేదు, ఊరికి నేను నెలకోసారో పదిహేను రోజులకోసారో గెట్ టుగెదర్లు పెట్టుకోండి చక్కగాను. అందరూ కలిస్తేనండి. అంటే తిండి కోసం అంటారు, తిండి కోసం కదండి. పదకొండు మందిమి పదకొండు రకాల వంటలు అక్కడ ఉన్నాయి, అందరూ అన్నీ తినిస్తాం, అది కొంచెం కొంచెం టేస్ట్ చేస్తాం, ఒకళ్ళ వంటలు ఒకళ్ళు రుచులు చూస్తాం, ఒకళ్ళ వంటలు ఒకళ్ళు ఒక ఇది బాగుందంటే ఇది బాగుంది అంటే అడిగి తెలుసుకుంటూ ఉంటాం. ఎలా చేశారండి, పచ్చడి ఎలా చేశారు, కూర ఎలా చేశారు, ఏ ఐటెం ఎవరికి నచ్చింది వాళ్ళు చాలా బాగుందని అడిగి నేర్చుకుంటాం. దీనివల్ల ఎన్ని లాభాలు ఉంటే ఒక రకంగా మనం కొత్త వంటలు నేర్చుకున్నట్టు ఉంటుంది, అవతల వాళ్ళ వంటలు కొత్తవే కదా మనం నేర్చుకున్నట్టు ఉంటుంది, వాళ్ళతోటి మన నలుగురితో గడిపి వాళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్ చేసినట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళని పొగుడుతూ ఉంటే వాళ్ళకి కూడా బూస్టింగే కదండి. అవతల వాళ్ళు బా వంటలు చాలా బాగా చేశారండి, మీ వంట చాలా బాగుంది, వాళ్ళకి ఎంత హ్యాపీగా చేసుకొచ్చినందుకు కష్టే ఫలి అన్నట్టు చేసుకొచ్చినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారండి.
అందువల్ల దానివల్ల ఏంటంటే వాడు సంతోషంగా కూడా మన బ్యాచ్ అంతా సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగానే ఉంటాం కదా. దీనివల్ల మన హెల్త్ వెల్త్ అన్నీ బాగుంటాయండి, ఎంతో ఎంజాయ్ చేయగలుగుతాం లైఫ్. అంతేగాని ఇంట్లో కూర్చుని అంటే కూర్చోవద్దు చెయ్యొద్దని ఇంట్లో కూర్చున్నంత కాదు, కొంచెం ఇలా వస్తూ మధ్య మధ్యలో ఇలా కలుస్తూ మేము మధ్య మధ్యలో ట్రిప్పులు కూడా వేస్తుంటాం. చిన్న చిన్న గుళ్ళకి వెళ్తాం, పార్కులకు వెళ్తాం, ఏదో ఊర్లు వెళ్తాం సంవత్సరానికి ఒకసారి, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటామండి. అయితే న్యూ ఇయర్లో మటుకు గేమ్లు లేవు, ఏదో ఆడుకున్నాం కానీ గేము పెద్దగా ఏమీ లేదు, ఏదో ఒక గేమ్ ఆడుకున్నాం. అదే పాపం విజయలక్ష్మి గారిని పెద్ద ఆవిడ ఒక ఆవిడ ఉండేవారు, ఆవిడకేమో ఆవిడ పాపం పోయారు మన శ్రావణ మాసంలోని, హెల్త్ బాగాలేదు సడన్గా పోయారు ఆవిడ. ఆవిడ ఉంటే అసలు గేములు లేకపోతే అస్సలు ఒప్పుకోరండి. చెప్పాను చూసారా, కేసరితోటి ఇలా హ్యాపీ న్యూ ఇయర్ చేసి జామ్తో హ్యాపీ న్యూ ఇయర్ రాశారు. ఇదిగో అందరం గ్రూప్ ఫోటోలు, ఇవన్నీ సరదా అండి. అంతకని ఏమిటి ఎంజాయ్మెంట్ ఏమిటి అంటే ఎంజాయ్ చేసిన వాళ్ళకే ఆ రుచి తెలుస్తుంది, ఆ అనుభవం తెలుస్తుంది, ఆ ఆనందం తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఇప్పటిదాకా ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటే మరో నలుగురు ఐదుగురిని కూడేసుకొని అందరూ కలిసి కిట్ ఇలా చక్కగా కిట్టీలాగాను బయటికి తిరగడము, గుళ్ళల్లోకి వెళ్ళడం, సీజన్లీ పారాయణలు పెట్టుకోండి. ఇదండి ఇవాళ వీడియో. రెండు రోజుల నుంచి వీడియోలు పెట్టడం అనేది కొంచెం బిజీగా ఉంటున్నాను, పండగ ముందు కదా, పండగ పనులు ఉంటాయి, అందుకు బిజీ. కాబట్టి ఎలా ఉందో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే thank you, bye bye.